ప్రతి ఒక్కరి బాధ్యత అని నిజామాబాద్ జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల అన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా నిజామాబాద్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల, న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ న్యాయమూర్తి పద్మావతి, బార్ అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ గౌడ్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ప్రకృతిని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరు చెట్లు నాటాలని, భూగర్భ జలాల పరిరక్షణ, నీటిని వృధా చేయరాదని సూచించారు. ప్లాస్టిక్ వాడకని తగ్గించి కాలుష్యాన్ని రక్షించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు రాజ్ కుమార్ సుబేదార్, మాణిక్ రాజ్, వెంకటేశ్వర్, సూపరింటెండెంట్ పురుషోత్తం గౌడ్, న్యాయశాఖ సిబ్బంది పాల్గొన్నారు.
तुम आओ इधर से।
पीछे आए
सर, सही कर
सब जने आते। अरे यार, सेंटर में
అన్న, కొంచెం పక్కకి జరుగు.
ఇది చేసుకోండి.
మేడం.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా అందరినీ కోరుకునేది ఏంటంటే, మనం పర్యావరణాన్ని మనమే పరిరక్షించుకోవాలి. ఈరోజు చూస్తున్నాము, అసలు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయంటే అడుగు బయట పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. దీనికి అంత కారణం కూడా మనం చెట్లు నరికేయడం కానివ్వండి, అడవులు నరికేస్తున్నాము, చెట్లు పెంచట్లేదు. అట్లాగే ఇదే పరిస్థితి కొనసాగితే ముందు ముందు మన మనుగడ కూడా కష్టమయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే వాటర్ రిసోర్సెస్, వాటర్ కూడా దొరకని ప్రదేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ మూలం మనం చెట్లను పెంచుకోవడం. కాబట్టి అందరూ కూడా బాధ్యతలాగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు కానీ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అందరూ మొక్కలు పెంచాలని కోరుకుంటున్నాను. ఈ మొక్కలే రేపు మన తర్వాత తరం వాళ్ళు కూడా ఆరోగ్యంగా బతకాలి అని అంటే మంచి గాలి, వెలుతురు, అట్లాగే వాటర్ ఇవన్నీ కూడా అవసరమే. ఇవన్నిటిని కాపాడాల్సిన పరిస్థితి మనందరి మీద ఉంది. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకునేది ఏంటంటే, అందరూ తమ వంతు బాధ్యతగా ఈ ప్లాస్టిక్ని నిషేధించడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడము, చెట్లు పెంచడము, వాటర్ రీసోర్సెస్ పెంచుకోవడం, ఇట్లాంటి వాటన్నిటిలో ప్రతి ఒక్కళ్ళు భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.